రాజానగరం నియోజకవర్గానికి సంబంధించినటువంటి సమీక్షా సమావేశం తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో రాజానగరం అసెంబ్లీ నియోజకవర్గ కోఆర్డినేటర్ అయినటువంటి డాక్టర్ శ్రీనివాస్ గారు, వడయార్ శ్రీనివాస్ గారి యొక్క ఆధ్వర్యంలో ఆయన అధ్యక్షతన ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర Congress party vice president Martin Luther గారు, అలాగే జిల్లాలో పెద్ద అయినటువంటి అలాగే ప్రసార కమిటీ చైర్మన్ అయినటువంటి డాక్టర్ వడయార్ గారు, అలాగే అఫీషియల్ స్పోక్స్ పర్సన్ అయినటువంటి అడుసుమిల్లి రమేష్ గారు, మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు శారద గారు, అలాగే మన జిల్లా ఎస్సీసీఎల్ చైర్మన్ అయినటువంటి శాఖ పుల్లారావు గారు, అనేక మంది మండల ప్రెసిడెంట్లు, వైస్ ప్రెసిడెంట్లు, మహిళా నాయకురాళ్ళు అందరూ కూడా ఈవేళ ఇక్కడికి రావడం జరిగింది. అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే రాజానగరం కూడా చాలా స్ట్రాంగ్గా ఉంది కాంగ్రెస్ పార్టీ అని చెప్పడానికి ఈవేళ జరిగిన సమీక్షా సమావేశం నిదర్శనం. ఎందుకంటే చాలా మంది ఈవేళ ఇక్కడికి రావడం జరిగింది. వారందరూ కూడా చాలా ఉత్సాహంగా పార్టీని ముందుకు తీసుకెళ్ళాలి, రాహుల్ గాంధీని మన భారతదేశ ప్రధానమంత్రి చేయాలి, అలాగే మన వైఎస్ షర్మిలమ్మ గారిని రాష్ట్ర ముఖ్యమంత్రి చేయాలని చెప్పి చాలా ఉత్సాహంగా అందరూ కూడా ఉన్నారు. వారందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈరోజు మరి చాలా మందికి ఎవరైతే పార్టీకి ఇంట్రెస్ట్గా పనిచేస్తాం మేమని చెప్పి అర్హులైనటువంటి వ్యక్తులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా మరి బడుగు బలహీన ఎస్సీ వర్గాల వారందరికీ కూడా మంచి ప్రాధాన్యత ఇస్తూ మరి మూడు మండలాల్లోనూ కూడా ఇవాళ పోస్టుల్ని ఎలక్ట్ సెలెక్టెడ్ ఎలక్ట్ అంటే ఇక్కడ వచ్చిన వాళ్ళే వాళ్ళకి కావాల్సిన వాళ్ళు వాళ్ళు ఎన్నుకునే విధంగా ఇక్కడ ఎన్నుకోవడం జరిగింది. ముందుగా వరుసగా ఒక్కొక్కటి కూడా చదువుతా ఉండే మట్టాడి రాజేష్, వరుస దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. వేళ భారతదేశంలో అతి పెద్ద పార్టీ ఏదైనా ఉంది, అన్ని మతాలకి, అన్ని కులాలకి, అన్ని వర్గాలకి అందరికీ కూడా కావాల్సిన పార్టీ, ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఈవేళ బీజేపీ ఉందంటే హిందూ మతతత్వం, అలాగే ఈ పార్టీ మన janasena ఉందంటే ఏదో కాపుల పార్టీ అని, లేకపోతే తెలుగుదేశం కమ్మూరు పార్టీ అని, ఇలా కులాలకి మతాలకి పార్టీలు ఉన్నాయి. కానీ ఈవేళ అన్ని కులాలకి అన్ని మతాలకి, క్రిస్టియన్ అవనివ్వండి, ముస్లిం అవనివ్వండి, ఎస్సీ అవనివ్వండి, బీసీ అవనివ్వండి, అందరికీ సమన్వయం జరిగే పార్టీ ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీ ఈ భారతదేశంలో. అటువంటి పార్టీకి మీకు మీ యొక్క ప్రతిభను బట్టి మీకు పోర్ట్ఫోలియోలు ఇవ్వడం జరిగింది, పదవులు ఇవ్వడం జరిగింది. మీరు ఈ పదవుల ద్వారా అందరికీ కూడా మీ నియోజకవర్గం రాజానగరం నియోజకవర్గంలో ఉన్నటువంటి పేద బడుగు బలహీన వర్గాలకు ఎవరికి ఏ సాయం కావాల్సినా ఏ అన్యాయం జరిగినా మీరు ముందుండి వాళ్ళకి సహాయం చేయవలసిన అవసరం ఉంది. అలాగే పార్టీ కూడా మిమ్మల్ని ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకుంటుంది. మీకు ఏ ప్రాబ్లం వచ్చినా మీ వెనకే పార్టీ వస్తుంది. మీకు ఏ ట్రబుల్ ఉన్నా సరే ఒక్క రాజానగరమే కాదు, మొత్తం స్టేట్లో ఉన్న congress పార్టీ అంతా మీ వెనకాల వస్తుంది. కాబట్టి మీరు ధైర్యంగా ప్రజా సమస్యల మీద పోరాటం చేయాలని కోరుతున్నాం. అందరూ కూడా ఒకసారి లెగిసి మన పార్టీ కోసం పాటుపడతామని ప్రమాణం చేయండి.
Congress party incharge doctor Vadari Srinivasarao అధ్యక్షతన రాజానగరం నియోజకవర్గం congress పార్టీ సమీక్ష సమావేశం ఈరోజు జరుగుతుంది. ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి చేసినటువంటి జిల్లా నాయకులు, congress పార్టీ ముఖ్య నాయకులు, congress పార్టీ కార్యకర్తలు, congress పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియపరచుకుంటున్నాం. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో మరి congress పార్టీ తూర్పుగోదావరి జిల్లాలో చేసినటువంటి కార్యక్రమాలన్నీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే మరి ఆంధ్రప్రదేశ్ congress పార్టీ ఈ తూర్పుగోదావరి జిల్లాకే ఎంతో ప్రాముఖ్యత ఇస్తుందని చెప్పేసి చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. మరి షర్మిలారెడ్డి గారి నేతృత్వంలో మరి congress పార్టీ మరింత బలోపేతం అవుతుంది. ముఖ్యంగా తూర్పుగోదావరి జిల్లాలో మీరు చూసినట్లయితే మరి తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షుడిగా బాధ్యతలు స్వీకరించిన నాటి నుండి నేటి వరకు కూడా అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తూ పార్టీని బలోపేతం చేసే దిశగా వారు ముందుకెళ్తున్నారు. వారు ప్రత్యేకించి అభినందనలు కూడా తెలియపరచుకున్నాం. ఎందుకోసమంటే వారు బాధ్యతలు స్వీకరించిన నాటికి మరి congress పార్టీకి అక్కడ అక్కడ పది మంది ఇరవై మంది ఉండేవారు. ఈ రోజు వందలాది మంది మరి నియోజకవర్గ స్థాయిలో కూడా వస్తున్నారంటే మరి పార్టీ ఎంత బలోపేతం అవుతుందో మీ అందరూ కూడా అర్థం చేసుకోవాలి. అదే విధంగా వారు చెప్పిన విధంగా ఈ నెలాఖరు నాటికి ఎట్టి పరిస్థితులు కూడా అన్ని నియోజకవర్గాలకి మండల కమిటీలు ఏర్పాటు చేస్తామని చెప్పారు. జిల్లా కార్యవర్గాన్ని ఏర్పాటు చేయడం చెప్తున్నా అన్నారు. ముఖ్యంగా అనుబంధ విభాగాల అధ్యక్షులను కూడా పెట్టడం జరిగింది. ఈ జిల్లాలో చూసినట్లయితే మహిళా congress, బీసీసీఎల్, ఎస్సీసీఎల్, యువజన congress, ఎస్టీసీఎల్ ఇలా అనేక విభాగాలను కూడా ఇప్పటికే ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రోజు మరి రాజధాని నియోజకవర్గంలో అదేవిధంగా ఇప్పటికి అయినటువంటి సమీక్షలు జరిగినటువంటి అన్ని మండలాల్లో కూడా మరి మండల congress కమిటీ అధ్యక్షులతో పాటు బ్లాక్ congress అధ్యక్షులు నియమించడం జరిగింది. అదేవిధంగా సీనియారిటీ ఆధారంగా సెలెక్టెడ్ అండ్ ఎలక్టెడ్ విధానంతో మరి జిల్లా కార్యవర్గంలో చాలా మందికి సంస్థ స్థానం కల్పించాం. అదేవిధంగా మహిళలకు సంస్థ స్థానం కల్పించాం. అదేవిధంగా యువతకే బాధ్యతలు కూడా అప్పచెప్పడం జరుగుతుంది. అదేవిధంగా అనుబంధ విభాగాలకు కూడా మండల congress అధ్యక్షుల్ని వేళ నియమించడం కూడా జరిగింది. అది కూడా నేరుగా మరి జిల్లా అధ్యక్షులు, వారి అనుబంధ విభాగాల అధ్యక్షులు, వారి యొక్క టీం తోటి ఈ యొక్క కమిటీని కూడా ఏర్పడడం జరిగింది. ఇవాళ చూసినట్లయితే మరి రాజానగరం నియోజకవర్గంలో మరి congress పార్టీ కార్యాలయం సీనియర్ congress పార్టీ నాయకుడిగా, మరి ప్రచార కమిటీ చైర్మన్ గా ఈ జిల్లాని ముందు నడిపిన వ్యక్తి మరి డాక్టర్ వడయారు గారు. వడయారు ఒక రాజనగరంగా పరిమితం కాదు, ఈ తూర్పు గోదావరి జిల్లాలో అన్ని మండలాలు, అన్ని గ్రామాల్లో కూడా పర్యటించి పార్టీ బలోపేతానికి ఒక ప్రచార నిమిత్తమే కాకుండా అనేక అండదండలు ఇస్తున్నటువంటి మరి మన వడయారు గారు ఈరోజు నియోజకవర్గ స్థాయిలో చూసుకున్నట్లయితే ప్రతి నియోజకవర్గంలో కూడా మరి కాంగ్రెస్ పార్టీ కార్యాలయం ఓపెన్ చేయడం జరిగింది. మీ అందరిని కూడా బాధ్యతలు ఇచ్చిన తర్వాత నేరుగా ఈ జిల్లా సమీక్ష అయిన తర్వాత మీ మీ నియోజకవర్గాలకు వస్తాం. ఇవాళ ఎవరైతే మీకు బాధ్యత అప్పచెప్తున్నామో మీ అందరూ కూడా మీ మీ గ్రామాల్లో మీ మీ మండలాల్లో మీకు ఇచ్చినటువంటి బాధ్యతలు నిర్వహించే విధంగా మన యొక్క నియోజకవర్గాల్లో ఏదో హెడ్ క్వార్టర్ పెట్టుకోండి, మనం మండల స్థాయి నియోజకవర్గ స్థాయి ఆ రకంగా మనం ముందుకు వెళ్ళాలని చెప్పేసి కూడా మీ అందరినీ చెప్తున్నాం. మరి ముఖ్యంగా మీ అందరు కూడా ఈ రోజు బాధ్యత స్వీకరించి మీ అందరు కూడా కాంగ్రెస్ పార్టీ పక్షాన ప్రత్యేకించి మీ అందరు కూడా అభినందనలు తెలియపరుచుకుంటూ ఈవేళ రాష్ట్రంలో మరి తెలుగుదేశం పార్టీ సూపర్ సిక్స్ పథకాలు అమలు చేస్తామని చెప్పేసి అధికారంలోకి వచ్చి ఈవేళ ఉచిత ఆర్టీసీ బస్సు అన్నారు, ఆర్టీసీ బస్సుకు నీరు గార్చేశారు. అదేవిధంగా అంగన్వాడీస్కి ఏదో గ్రాడ్యుయేట్ ఇస్తున్నారు. ఇలాగా అన్ని రకాలు కూడా రాష్ట్ర ప్రభుత్వం కూడా ఫెయిల్ అవుతుంది. పోలవరం ప్రాజెక్టు సంబంధించి కూడా మరి నలభై ఐదు పాయింట్ ఏడు రెండు సెంటీమీటర్ టీఎంసీ నూట తొంభై నాలుగు టీఎంసీలు నీరు ఇస్తానన్న దాన్ని ఇవాళ నూట పద్నాలుగు పాయింట్ వన్ పాయింట్ ఫైవ్కి వన్ పాయింట్ ఫైవ్ తెచ్చారు. ఆ రకంగా దాన్ని కూడా నీరు గార్చి ప్రధానంగా చూస్తున్నారు. మరి రాష్ట్ర ప్రజలకి జీవనాడి పోలవరం ప్రాజెక్టు దాన్ని నీరు కార్చి జీవం తీసేసే విధంగా మరి రాష్ట్ర ప్రభుత్వం పోరాటం చేస్తుంది. రేపు రేపు ముంపు ప్రాంతాల్లో పర్యటించడానికి మరి షర్మిలారెడ్డి గారు ఏదైతే నియమించిందో ఆ యొక్క పోలవరం ప్రాజెక్టు అధ్యయనం కమిటీ అంతా కూడా రేపు కుకునూరు అదేవిధంగా వేలేరుపాడు ముంపు ప్రాంతాల్లో కూడా పర్యటించి వారి సమస్యను తెలుసుకోండి పార్టీకి నివేదిక ఇస్తుంది. ఈ రకంగా కూడా మన ప్రభుత్వం చేసే తప్పుదలన్నీ కూడా ఎత్తి చూపించాలని, అదేవిధంగా మీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలుగా మీకు ఏ అన్యాయం జరిగినా కూడా తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ కమిటీ, అదేవిధంగా రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ మేము అందరం కూడా మీకు అండగా ఉంటామని చెప్పేసి మరొక్కసారి మీ అందరూ బాధ్యత స్వీకరించిన సందర్భంగా మీ అందరికి కూడా పేరు పేరుని అభినందిస్తూ మనస్ఫూర్తిగా మీ అందరూ కూడా ఆశీర్వదిస్తూ సెలవు తీసుకుంటున్నాం.
రాజానగరాలు మీరు కూడా అనండి, రాజానగరానికి సంబంధించిన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలైనటువంటి మేమందరం కూడా పార్టీ మమ్మల్ని ఒక సముచితమైనటువంటి స్థానంలో పదవి ఇవ్వటం వల్ల మేమందరం కూడా బడుగు బలహీన వర్గాలు పేదల కోసం ఆరు కృషి చేస్తామని చెప్పి నియోజకవర్గంలో ఎవరికి ఏం చేయం జరిగినా పార్టీ తరఫున మేమంతా కూడా ముందుండి పోరాడతామని చెప్పి ప్రమాణం చేస్తున్నాం.
జై congress, జై congress, జై congress.
జై జై congress, జై జై congress, జై జై congress.
నాగరాజు రాయుడు నాగరాజు ఇద్దరు పేర్లు ఎస్ఎస్ఎల్ అధ్యక్షులు పేర్లు
అందరూ హస్తం అంటే చూపించండి. హస్తం.
మనం కూడా చూపించేద్దాం గురుగారు, మనం కూడా చూపించేద్దాం.
రాజానగరం నియోజకవర్గంలో కలకలలాడుతున్న congress.
అది హెడ్డింగ్. ఒక నిమిషం ఆగండి.
ఏ?
లాస్ట్ దండలు తీసుకుని.